Telangana రాజకీయాల్లో మళ్లీ బాంబులు పేలుతున్నాయి. Revanth Reddy vs KCR మాటల యుద్ధానికి తోడుగా ఇప్పుడు KTR గారు కూడా సీన్లోకి వచ్చి రచ్చ రచ్చ చేస్తున్నాడు. అసలు నిజం ఏమిటి? ఎవరి మాట బలంగా ఉంది? ఈ రోజు మనం తెలుసుకుందాం. నమస్కారం, మీరు చూస్తున్నది Praja Bodha ఛానల్. తెలంగాణ రాజకీయాల్లో తాజా అప్డేట్స్, అసెంబ్లీ డ్రామాలు, సోషల్ మీడియా రియాక్షన్లు all in one place. Video చివరి వరకు చూడండి, ఇంట్రెస్టింగ్ విషయం తెలుస్తుంది. కొద్ది రోజులుగా రేవంత్ రెడ్డి మరియు కేసీఆర్ మధ్య మాటల యుద్ధం సాగుతూనే ఉంది. ఇద్దరు ఒకరినొకరు నిశిత నిశితంగా టార్గెట్ చేస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు తన ప్రసంగంలో కేసీఆర్ గారి పాలనలో ఉన్న అవినీతిని బయటపెడుతున్నాడు. ఇక కేసీఆర్ మాత్రం రేవంత్పై నెగిటివ్ క్యాంపెయిన్ చేస్తున్నారు. తాజాగా కేటీఆర్ కూడా ఈ ఘర్షణలోకి దూకాడు. రేవంత్ రెడ్డి టార్గెట్ చేస్తూ మూసీ వరదల సమయంలో సీఎం విఫలమయ్యాడు అని అన్నాడు. పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ప్రాజెక్ట్ ఎందుకు ఆగిపోయింది అంటూ ప్రశ్నలు కూడా విసిరాడు కేటీఆర్ గారు. అంతేకాదు, Almatti డ్యాం ఎత్తు పెంపుపై సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నాడు అని కూడా కేటీఆర్ తీవ్ర విమర్శలు గుప్పించాడు. ఇక రేవంత్ మాత్రం తనదైన స్టైల్లో కౌంటర్ ఇస్తున్నాడు. ఆయన తాజాగా తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ పేరును మార్చడం ద్వారా ప్రజల భావోద్వేగాలను టార్గెట్ చేశాడు. ఇది కూడా పెద్ద చర్చకు దారితీసింది. రేవంత్ కేసీఆర్ మధ్య కొనసాగుతున్న యుద్ధానికి కేటీఆర్ జోడు కావడంతో అసెంబ్లీ పాలిటిక్స్ మరింత హాట్ అవుతుంది. కేటీఆర్ కాంగ్రెస్ ఓటమి అవమానకరంగా ఉంటుందని పంచ్ వేశాడు. రేవంత్ రెడ్డి మోసాలు, అబద్ధాలు కప్పిపుచ్చ కప్పిపుచ్చలేరని సూటిగా కేసీఆర్పై దాడి చేశారు. సోషల్ మీడియాలో ఈ క్లాష్ పెద్ద హాట్ టాపిక్ అయింది. ట్విట్టర్లో hashtag Revanth Reddy versus K C R, hashtag K T R versus Revanth Reddy hashtags trend అవుతున్నాయి. కొందరు రేవంత్ రాక్షసుడు అని అంటున్నారు. ఇంకొందరు కేసీఆర్ మాత్రమే అసలైన లీడర్ అని వాదిస్తున్నారు. రాజకీయ నిపుణులు మాత్రం ఈ ఘర్షణ ఇప్పుడు మొదటి రౌండ్ మాత్రమే. రాబోయే ఎన్నికల్లో ఇది డైరెక్ట్ సిగ్నల్. రేవంత్ తన సీఎం ఇమేజ్ ఇమేజ్ను బలపరుచుకోవాలనుకుంటున్నాడు. కేసీఆర్, కేటీఆర్ మాత్రం కాంగ్రెస్ను కార్నర్ చేసి తిరిగి తమ బలాన్ని చూపించాలనుకుంటున్నారు. మరి మీరు చెప్పండి, రేవంత్ వర్సెస్ కేసీఆర్, ఇప్పుడు కేటీఆర్ కూడా రంగంలో దిగడంలో అసలైన విజేత ఎవరవుతారు? కామెంట్స్లో మీ అభిప్రాయాలు చెప్పండి. జై హింద్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని రాజకీయ విశ్లేషణల కోసం మా ప్రజాబోధ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.